నేను పోయినా ద్రోణుడు పోయినా పర్వాలేదు, వీడు గెలిపిస్తాడని నువ్వు అనుకుంటున్నావు. అందువలన యుద్ధం ఏర్పడుతుంది. ఈ యుద్ధమునకు ప్రధాన కారణం ఎక్కడున్నది అంటే కర్ణుడి యొక్క తప్పుడు కూతలు, వాటిని నువ్వు నమ్మడం, మా వంటి వారు చెప్పిన మంచి మాటలు నీ తలకెక్కకపోవడం. ఇక్కడుంది యుద్ధం. నువ్వు మారగలిగితే, నువ్వు పెద్దలు చెప్పిన మాట వినగలిగితే ఇంత యుద్ధం లేదు, ఇంతమంది మరణించారు. కాదని పెడతావా? ఇక పైన నువ్వు వినేవన్నీ దుర్వార్తలే. దానికి కారణం మాత్రం చివరికి నీ స్నేహితుడు కర్ణుడు నువ్వు. కాబట్టి దుర్యోధన, నా మాట నమ్ము. నిష్కారణంగా వీణ్ణి నమ్మి నువ్వు పాండవులను అదే పనిగా అవమానిస్తున్నావు. ఏదో వాళ్ళ జోలికి వెళ్లకుండా వాళ్ళు ఇంద్రప్రస్థాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలన చేస్తున్నప్పుడు నువ్వు ఊరుకుని ఉంటే కథాక్రమం ఇంకొకలా ఉండేది. వాళ్ళు అర్ధరాజ్యం తీసుకోక ముందు నుంచి ద్రౌపదీదేవిని వివాహం చేసుకుని విరాట్ రాజు గారి కొలువులో ఉన్నారన్న దగ్గర నుంచి అసూయ పెంచుకున్నావు. అప్పుడు ఈ కర్ణుడే బయలుదేరి యుద్ధానికి వెళ్ళి ద్రుపదుడి నుంచి వాళ్ళని వేరు చేసి తీసుకొస్తానన్నాడు. వీడి మాటలు నమ్ముతుంటావు. నమ్మి నిష్కారణంగా వాళ్ళని అవమానాల పాలు చేస్తున్నావు. వాళ్ళని జూదానికి పిలిచావు, మాయాజూదంలో ఓడించావు, పైబట్టలు తీయించావు, అక్కడ పెట్టించావు, వాళ్ళ ఇల్లాలు ద్రౌపదీదేవిని జుట్టు పట్టి సభకి ఇప్పించావు, వలువలు ఉప్పించావు, తొడ మీద కూర్చోమని తొడగొట్టి సంజ్ఞ చేశావు. ఇన్ని అవమానములు చెయ్యవలసిన అవసరం ఏమిటి? నిజంగా అది రాజ్యము కొరక? కేవలము నీ కక్ష. నీకు పక్కన తోడెవరు? ఈ కర్ణుడు. అయిన దానికి కాని దానికి అక్కర్లేని సలహాలన్నీ నీకు చెప్తుంటాడు. నీ బుర్రలోకి రాకూడని ఆలోచనలు ప్రవేశపెడతాడు. ఆనాడు నిండు సభలో, సభాపర్వంలో ఐదుగురికి భార్యవైన దానివి ఆరవ వాడు భర్త అయితే పర్వాలేదులే, నీ ఐదుగురు భర్తలు దాసులైపోయారు కాబట్టి ఆరవ భర్తని వెతుక్కో అన్నావు. ఆ మాట వీడి తలకెక్కింది. ఎక్కి వీడు తొడగొట్టి ఆమెని పిలిచాడు. ఆమె ఎవరు? వదిన గారు, తల్లితో సమానం. ఈ పాపములన్నీ ఉత్తినే పోతాయా? ఒక పతివ్రత శోకం ఉత్తినే పోతుందా? వీడు చేసిన పనులు కావా? ఈ కర్ణుడు చేసిన ప్రబోధం కాదా? ఇవన్నీ నువ్వు నమ్మలేదా? అదే పనిగా పాండవులకు అవమానములు చేశావా లేదా? వాళ్ళు పరమధర్మాలు, వాళ్ళు ఓర్చుకోవచ్చు గాక. ఒకటి గుర్తుపెట్టుకో, ఇవాళ కృష్ణుడు వాళ్ళ పక్షాన నిలబడి ఉన్నాడు. ఎక్కడ ధర్మమో అక్కడ కృష్ణుడు. నీ తరమే ఇక గెలవడం. ఇక పైన నువ్వు వినేవన్నీ దుర్వార్తలే. ఇక పైన నువ్వు వినేవని ఒక్కొక్కడొక్కొక్కడు పడిపోవడమే. ఇక నువ్వు శుభ పరంపరలు వినవు. అయినా నువ్వు కర్ణుణ్ణి దూరంగా పెట్టావు, వీణ్ణి పక్కన పెట్టుకు తిరుగుతున్నావు, పాండవులను అవమానిస్తున్నావు. ఇది అత్యంత ప్రమాదమునకు కారణమవుతుంది దుర్యోధన.